ఇడిచేది గిడిచేది వద్దు కదా. నాలుగు నాలుగు బళ్ళు ఉన్నావు మామ.
ఎన్ని రోజులు అయింది మీ దగ్గరికి వచ్చి?
ఒక 15 రోజులు అయింది మామ.
కొద్దిగా అలవాటైనా ఇంకా రోంత నేర్చుకోవాలంట మీ దగ్గర. ఇంకా
ఇంకా కొన్ని రోజులు ఉండాలి, అలవాటు బాగా అయ్యలేదు ఇంకా.
అలవాటు కావాలి మరి.
చా చా. ఒక 15 రోజులు అయిందేమ్మా ఇంకా. ఇంకా ఒక వారమో. రోజు మారేసుకుంటాం మామ. కట్టినా. ఇది కుడివైపు వెళ్తుంది, అది ఎడమవైపు వెళ్తుంది.
అంటే ఇది ఎన్నోసారి నీ జాతి కట్టడం?
ఇప్పటికే 5 ఏళ్ళ మామ, 5 జతలే ఇవి కట్టబట్టే. కిలారి
పోతే ఎన్ని జతలు?
సీమ వద్ద ఒక 4 జతలు కట్టినాను, కిలారివే ఎక్కువ. దా. రా రా. రెండుకు రెండే ఉండమ్మా ఇప్పటికేమే. రా రా.
నమస్తే.
నమస్తే మామ.
ఎద్దుల పైన మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం?
ఒక 6 ఏండ్లు.
6 సంవత్సరాలు. దాదాపు ఈ 6 సంవత్సరాలు మరి కేవలం రైతు ఎద్దులు మాత్రమే ఉన్నాయి, వ్యాపారం కూడా చేస్తున్నారు?
వ్యాపారం కూడా చేస్తా, రైతులు అట్లే ఉంటుండారు.
తీసుకొని ఎన్ని రోజులు అయినారు?
ఇవి ఒక 10-15 రోజులు అయింది.
ఎంత పెట్టి తీసుకున్నారు?
1,12,000.
పనితనము రెండు కూడా ఏ విధంగా చెప్తారు చెప్పేవాళ్ళు?
రెండుకి రెండు వెళ్తున్నాము.
రెండు రెండు. మరి ఎవరికన్నా నచ్చితే ఇచ్చే అవకాశం ఏమైనా?
లేదు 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 లేదు.
లేదు. ఏ ధర వస్తే ఏమన్నా?
నెక్స్ట్ ఎండాకాలం పంటకైతే ఇస్తా, ఇప్పుడైతే ఇయ్యను.
ఇప్పుడు వీళ్ళకి అరకు ఏ విధంగా వెళ్తాయంట?
బాగా పోతున్నాము,
ఈ మధ్య కాలంలో మరి రైతులైతే మీలాంటి అనుభవకుల్ని ఎక్కడైనా ఉంటే కావాలంటారు, మీరు వాళ్ళకి ఏం చెప్తారు? ఎక్కడైనా ఉన్నాయంటే?
ఇప్పిస్తాము.
అంటే రైతుల దగ్గర ఉన్నాయంటారా?
ఉన్నాయి.
దాదాపు సైజులు ఏమాత్రం ఉన్నాయి?
సైజులు మామూలు మనము ఎంతంత పోషకం పెట్టేది ఉంటే అంతంత.
మినిమం సైజ్ ఎంత నుంచి ఉంటుంది?
మినిమం సైజా 5 అడుగులు, 6 అడుగులు, 6 అడుగుల కాటి నుంచి 7 అడుగుల వరకు మనం చూసినది.
రేటు కూడా ఏ విధంగా ఉంటాయో?
రేటు చూడు మామ, సరుకుని బట్టి ఉంటుంది, పనితనం బట్టి.
చుట్టుపక్కల ఎక్కడెక్కడ వెళ్తుంటారు మీరు?
మేము పత్తికొండ, ఆదోని, ఎమ్మిగనూరు, ఆలూరు, ఇక్కడ పరిసలకు పోతున్నాం బెంగళూరు అవతల.
పరిస్థితులు ఏమేమి పరిస్థితులు?
పరిసల గోరంట్ల, పుంగనూరు, ఇది వండరాశి, కామెనెల్లి, తుమ్కూరు, గట్టుపరిచి, ఆమెన సీతమ్మ, ఇంకొకటి బెంగళూరు దాటి ఇంకా ఒక 50 కిలోమీటర్లు పోవాలి అక్కడ. దాని పేరు ఏదో ఉంది మర్చిపోయినా.
ఇదంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మీ ఫోన్ నెంబర్ ఇస్తే ఏమన్నా మేము కాంటాక్ట్ అవుతాం. మా చుట్టుపక్కల ఏమైనా ఉంటే ఇప్పుడు రైతు భరోసా ఇచ్చేది ఏదైనా.
ఉన్నవి 93 46 47 80 27.
మీ ఫోన్ నెంబర్. ఇప్పుడు ఉండే సీజన్ పరంగా హైయెస్ట్ ఏముందండి సీజన్ రేట్లు?
రేట్లో 1.30 దాకా నుంచి 1.50 వరకు ఉన్నవి.
ఎక్కడ ఇది లొకేషన్?
నవలకల్, పెదకోటూరు మండలం, కర్నూలు జిల్లా, మంత్రాలయం తాలూకా.
మండలం?
నాగిరెడ్డి, రాగప్ప, ఇంటి పేరు రాగప్ప,
రాగప్ప మనోడు,
రాఘవేంద్ర కొడుకు.
రాఘవేంద్ర కుమారుడు.